నాకేమాత్రమైన సంతోషం ఉంటుందా?
వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే
వారు తమ దుష్టత్వమును మానుకుని చక్కగా బ్రతికితే, నా నా పిల్లల్లాగా బ్రతికితే అప్పుడు నాకు సంతోషం అన్నాడు. అంటే భక్తులు తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడికి బాధ ఉంది, ఏ బాధో మనకు అర్థమైంది. ఆ బాధ పోయి ఆయన కొంతైనా సంతోష పెట్టాలంటే ఏం చేయాలంటే, ఏం చేస్తే సంతోషపడతాడని చెప్పాడంటే, ఎవరైతే ఈ దుష్టులుగా దెయ్యం మాయలో పడిపోయి తమ జీవితాలను నాశనం చేసుకుని మరణానికి వెళ్ళిపోతున్నారో వాళ్ళలో ఎవరైనా మారారని నాకు అర్థం నాకు తెలిసిందనుకో, ఒక న్యూస్ నాకు వినపడిందనుకో, నాకు చాలా సంతోషం అంటున్నాడు ఆయన. అంటే దేవునికి పూజ చేయటం అంటే, దేవుని సంతోషపెట్టడం అంటే, నీ కొబ్బరికాయ, నీ తలలో ఒలిసిన బొచ్చు, నీ నీ కోడి పెట్టిన కోడిగుడ్డు, బీరకాయ ఇవి ఇస్తే ఆయన ఆనందపడడు. ఏం ఆనంద ఏం చేస్తే ఆనందపడతాడు?
వారు తమ ప్రవర్తన.
కష్టపడి నవమాసాలు తల్లి గర్భంలో నిర్మించి మంచి ఆకారాన్ని ఇచ్చి, ఎవరికీ లేని ఒక వేలు ముద్రిచ్చి, ఎవరికీ లేని ఒక రూపాన్నిచ్చి, ప్రకృతిని పెట్టి ఇంత జీవితాన్ని ఇస్తే, ఇది అజ్ఞానంగా బ్రతికి మూఢనమ్మకాలని, ఆత్మహత్యలని, ముందని తాగేసి జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్న కళ్ళ ముందు అలాంటి వాడు అక్కడ మారాడంటే నేను చాలా సంతోషపడతాను. ఇప్పుడు దేవుణ్ణి సంతోషపెట్టాలంటే పూజ ఏం చేయాలన్నమాట మనం? ఎవడైతే దేవుణ్ణి బాధ పెట్టేలా ఉన్నాడో వాడిని ఒక్కడినైనా మార్చడానికి మనం ప్రయత్నించాలి. నీ వల్ల ఒక్కడ మారాడనుకో, దేవుడు ఏం చేస్తాడు? బా చాలా సంతోషిస్తాడండి.